Palnadu జిల్లా దుర్గి మండలం కంచరగుంట గ్రామంలో రెవిన్యూ సదస్సులో పాల్గొన్న ఎమ్మార్వో ఫణీంద్ర, సచివాలయం సిబ్బంది మరియు tdp నాయకులు వంకమల్ల కోటేశ్వరరావు, అరిగేల శివ, మేఘావత్ శంకర్ నాయక్, బీర్నిడి మోషే గ్రామస్తులు పాల్గొన్నారు.
అక్కడ ఉంటే ఉంటాయి, ఎట్లాగో ఏమన్నా చేసుకుంటా ఉంటుంది అధికార
సారు ఒక్క మాట, మాకు ఎస్సీ కాలనీకి నీళ్ళు సరఫరా ఇంతవరకు ఏ బోర్డులు వేసారు? మూడు ప్రభుత్వాలు బోర్డులు వేసినా కానీ ఏం మాకు ఉపయోగం లేదు. ఒక మాకు నీరు సరఫరా చేస్తే చాలు. అది ఏమండి రాసుకోండి.
రాస్తూనే ఉన్నాం.
అగర వాటరు అసలే బంద్ అయింది. ఏదో ఆ నీళ్ళు పడితే అవి ఉప్పు నీళ్ళు పడ్డాయి.
అది
రావటం అంటే ఎక్కడి నుంచి మీకు ధర్మవరం నుంచి రావాలా?
అవి వస్తేనే సార్ ఇక్కడ నీళ్ళు.
ఆ ట్యాంకర్ బాగు చేస్తున్నారు కదా, అందుకు ఆగినాయి, కొద్దిగా టైం పట్టింది.
అదే
మాకు నీరు మటుకు మాకు మాకు ఇస్తే చాలు సార్.
వస్తున్నారు కానీ కొద్దిగా సరిపోవట్లేదు.
అది మొత్తం క్లీన్ చేస్తున్నారు, క్లీన్ చేస్తున్నారు, కొద్దిగా లోపల బాగు చేస్తున్నట్టున్నారు, అందువల్ల ఆగింది.
కొద్దిగా అంటే చివరి కన్నా పర్లేదులే, పర్లేదులే, మరి
నేను ఏదైనా కరెక్ట్గా ఉంటా.
వెంకటేశ్వరమ్మ.
చేద్దాం లేదులే.
రేషన్ కార్డు మా మా ఊర్లో అయితే సార్ దాదాపు ఒక ముప్పై నలభై మంది అవుతారు.
అంటే అసలు లేవా లేదంటే పోయినాయా?
అసలు ఏంటంటే పెళ్లి చేసి ఇప్పుడు దాదాపు నాలుగైదు సంవత్సరాల నుంచి వాళ్ళకి ఏం లేదు.
అవును, అంతకుముందు స్ప్లిట్టింగ్ ఉంది కదా కార్డులో,
పెట్టింగంటే వీళ్ళకి వయసు సరిపోలేదండి అప్పుడు.
అదేంది అది పెళ్ళిళ్ళు అయినాయి
మ్యారేజ్ కాకనో.
మ్యారేజ్కి కాకపోతే ఏదో ఏదో తేడా కొడుతుంది అయ్యా.
అంటే మైనర్ మ్యారేజ్ చేసుకున్నారు. ఆ,
అయితే ఈ దెబ్బ పెట్టుకోవచ్చులే.
ఆ.
మాకు ఒక్కటి నీళ్ళు మటుకు మాకు.
మళ్ళీ ఇప్పుడు స్ప్లిట్టింగ్ ఇచ్చారు.